Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి వినాయకుడి నిమజ్జనం వీడియో అండి. వీడియో పెట్టడం అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఊర్లో ఉండే కదండి, ఊర్లో నెట్వర్క్ ప్రాబ్లం వల్ల అయితే నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయానండి. ఇంకా ఎడిట్ చేయడం కూడా కుదరలేదు, అక్కడ నెట్వర్క్ కరెక్ట్ లేకపోవడం వల్ల. ఇంకా సూరత్ అయితే వచ్చానండి. ఇప్పుడైతే వీడియోస్ కంటిన్యూగా పెడతాను, చూసేయండి అక్కడ తీసిన వీడియోస్ అన్నీ. ఇంకా వినాయకుని దగ్గర తొమ్మిది రోజులు అయితే పూజలు చక్కగా జరిగాయండి. వినాయకుడిని అయితే మేము సూరత్లో వన్ డే అయితే పెట్టుకొని ఇంకా నిమజ్జనం కూడా చేసేసి సెకండ్ డే అయితే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామండి. సెకండ్ డే నుంచి నైన్ డేస్ వరకు అయితే ఇంకా ఊర్లోనే ఉండామండి అత్తవారింట్లో. ఇంకా అక్కడైతే వినాయకుని సెలబ్రేషన్స్ అయితే చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాము, చాలా బాగా జరుపుకున్నాం అనమాట. ఒక రోజైతే ఇంకా మేము పూజ కూడా కూర్చున్నామండి వినాయకుని దగ్గర. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఆ వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు అయితే ఇంకా ప్రసాదాలు అయితే పంచుతారు కదండి. ఇంకా ఊర్లో అయితే ఇలా ప్యాకింగ్లలోనైతే ఎవరింటికి వాళ్ళకు ప్రసాదాలు అయితే పంచి పెడతారండి. ఇంకా సిటీస్లలో ఇలా ఉండవు ప్రసాదం, మనం ఎక్కడ కనిపిస్తే అక్కడ తీసుకొని తింటాం కాబట్టి అక్కడ ఎక్కడ పడితే అక్కడ పెడతారు. ఇంకా ఇక్కడ ఊర్లలోనైతే ఇలా ప్యాకింగ్లలో ప్యాకింగ్ చేసి అయితే ఇంటింటికి అయితే పంపిస్తారండి. ఎవరింటికి వాళ్ళ ప్రసాదం అయితే పంపిస్తారు. ఇక్కడ పులిహోరకైతే ఒక ఫైవ్ మెంబర్స్ అయితే ప్యాకింగ్ చేస్తున్నారు. ఇంకా సిరా అయితే చేశారండి. సిరానైతే నేను ఉండి మా వదిన ఇద్దరం కలిసి అయితే ఇంకా ప్రసాదం ప్యాకింగ్ అయితే చేస్తున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, గుడాలు, సిరా, పులిహోర మూడు రకాల ప్రసాదాలు అయితే ఇలా ప్యాకింగ్ చేసి అయితే ఎవరింటికి వాళ్ళు అయితే పంపించేస్తారనమాట. ఇలా ఉంటుంది ఊర్లో అయితే వినాయక చవితి. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా మా బావ అండి ఇక్కడ ప్యాకింగ్ చేసేది, మా అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. తిను ప్యాకింగ్ చేసేది. ఇంకా మా మరిది, ఇంకా మా చుట్టుపక్కల ఉన్న రిలేటివ్స్ అందరం కలిసి అయితే ఇంకా ఇలా ప్యాకింగ్ చేస్తూ అయితే ముచ్చట్లతో చాలా ఎంజాయ్ చేసామండి. ఇది ఫస్ట్ టైం అండి వినాయక చవితి నేను ఊర్లో నైన్ డేస్ ఉండి ఇలా సెలబ్రేట్ చేసుకోవడం, చాలా ఎంజాయ్ చేసాము. ఊర్లో ఉంటే ఇలా ఉంటుందా వినాయక చవితి అనేది నాకైతే ఈసారి తెలిసింది. కానీ ఊర్లో ఉండడం వల్ల చాలా అలసిపోవాల్సి అయితే వచ్చిందండి పనులు చేసుకోవడం వల్ల. కానీ ఎంత అలసిపోయినా కూడా మన పని మనదే కాబట్టి చాలా ఎంజాయ్గానైతే మేము వినాయక చవితి అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా మేము పూజ కూడా కూర్చున్నామని చెప్పాను కదండి, ఇంకా ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇవి కవర్లు అయితే పల్చగా ఉండడం వల్ల కరెక్ట్గానైతే సెట్ అవ్వట్లేదండి. ఇంకా వాటి పట్టుకొని అయితే ఇక తల్లాడుతున్నారు. ఇంకా మా ఆడపడుచులు, మా అత్తయ్య వాళ్ళు అందరైతే ఉన్నారు ఇక్కడ. చుట్టుపక్కల రిలేటివ్స్ అండి వీళ్ళంతా, చుట్టుపక్కల ఉన్న మా రిలేటివ్స్ అన్నమాట, దూరం వాళ్ళు అయితే ఎవరు కాదండి.
ఇంకా ఇలానైతే కొనసాగుతుంది. ఇంకా మా బావ ఎక్కడున్నాడా అని చూస్తున్నారండి వీడియో చూసేవాళ్ళు. వీడియోగ్రాఫర్ అయితే మా బావే అనమాట. ఇక్కడైతే మమ్మల్ని అందరినీ వీడియో తీసేది బావే. ఇంకా ఇలానైతే కొనసాగుతుంది మా వినాయక చవితి నిమజ్జనం వీడియో అయితే. మీరు కూడా చివరి వరకు చూసేయండి. నా మా నిమజ్జనం ఎలా చేసాము మా బొజ్జ వినాయకుడిని అనేది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగుందా బాగాలేదా వీడియో అనేది కూడా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో కొనసాగుతుంది, చూసేయండి. బ్యాక్గ్రౌండ్ అయితే కొంచెం మ్యూజిక్ అయితే యాడ్ చేశానండి, చూసేయండి. అయితే నిమజ్జనం అయితే స్టార్ట్ అయిపోయిందండి. మా పొట్టోడు సాంగ్స్ పెడితే అయితే ఇంకా డ్యాన్స్ చేస్తున్నాడు స్టేజ్ పైకి ఎక్కి. ఇంకా చాలా ఫ్రెండ్స్ అయితే అయ్యారనమాట ధార్మికకు మా ఊర్లో. ఇంకా నిమజ్జనం అయితే స్టార్ట్ అయిపోయింది. వీడియో అయితే చివరి వరకు చూసేయండి.
తీయద్దా?
ఇంకా మా చిన్ని బొజ్జ వినాయకుడు అయితే ఇంకా వాహనం అయితే ఎక్కేసాడండి. చూస్తున్నారు కదా, ఇలా తీసుకొచ్చి అయితే వాహనం అయితే ఎక్కించారు. ఇంకా నిమజ్జనానికి అయితే వెళ్ళిపోతున్నాడు అనమాట. ముందుగానైతే నిమజ్జనానికి వెళ్ళే ముందు అయితే ఊరంతా ఊరేగించారండి. చాలా బాగుంటుంది. చక్కగానైతే ఊరేగించాడు. ఎవరింటి ముందుకు వాళ్ళైతే వచ్చినప్పుడల్లా నీళ్ళైతే ఆరగించి హారతి ఇచ్చి ఇంకా కొబ్బరికాయ కొట్టి అయితే దేవుణ్ణి అయితే ఇంకా నిమజ్జనానికి అయితే పంపించారండి. ఇలానైతే సాగుతుంది. ఇంకా బొజ్జ వినాయకుడిని అయితే తీసుకెళ్ళి అయితే ఇంకా వాహనం ఎక్కించారు కదండి. ఇంకా బుజ్జి బుజ్జి వినాయకులను అయితే ఇంకా ఈ చిన్నపిల్లలు అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా మా ధార్మిక అయితే చూడండి చాలా ఎంజాయ్ చేస్తుంది. ఫస్ట్ టైం కదా నిమజ్జనంలోనైతే పాల్గొంటుంది అనమాట. ఇంకా సూరత్లో లాస్ట్ ఇయర్ అయితే ఇలానే చేశారు కాబట్టి చేశారు, కానీ ఇంకా సొసైటీలోనే డ్యాన్సులు చేస్తూ సొసైటీలోనే నిమజ్జనం అయితే చేశారండి. ఒక కుండీ పెట్టి ఇలాగనైతే ఊరంతా సాగనంపుతూ అంటే ఊరంతా తిప్పుతూ అయితే ఇలా నిమజ్జనం అయితే ఎప్పుడు చేయలేదు. ఇంకా బొజ్జ వినాయకులను అయితే ఇంకా ఇలా పెట్టుకొని అయితే ధార్మిక కాసేపు అయితే డ్యాన్స్ కూడా ఆడిందండి. ఇంకా వీడియో ఇలా కంటిన్యూ అవుతుంది. ముందుగా అయితే మా ఆడపడుచు అయితే నీళ్ళు అయితే ఆరగిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియో తీసేది బావ అండి. ఇంకా ఇక్కడ ఉన్న మా రిలేటివ్స్ అందరినీ అయితే ఒకసారి అయితే వీడియో తీశాడనమాట. తినైతే మా ఆడపడుచు, మా చిన్న మామయ్య వాళ్ళ కూతురు అనమాట. తినైతే ముందు నీళ్ళైతే ఆరగించి తర్వాత దేవునికి అయితే హారతి ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసింది అనమాట. హారతి ఇచ్చి ఇంకా తినతోట అయితే స్టార్ట్ అయిపోయిందండి. తిను ఇచ్చిన తర్వాత అయితే మాకైతే నిమజ్జనం లాగానైతే లేదండి, హోలీ పండగ లాగా అయితే ఉందన్నమాట. ఇంకా కలర్స్ అయితే తీసుకొచ్చారు, కంపల్సరీగా కలర్స్ అయితే పూసుకున్నారండి. చూస్తున్నారు కదా, అసలు హోలీ పండగ లాగానైతే కలర్స్ అయితే పూసుకున్నారు. ఈ ఎల్లో కలర్ పట్టుకొని వెళ్ళేదైతే మా అక్క వాళ్ళ హస్బెండ్ అండి, బావ. ఇంకా తనకు నేనైతే దొరికానమాట. ఇంకా నాకైతే కలర్ అంతా పూసి వదిలిపెట్టాడు. చాలా కలర్స్ అయితే పూసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే అది చివరికైతే ఉన్నాను. నాకైతే కలర్ చాలా చల్లారనమాట. ఇంకా వీళ్ళంతా హోలీ అయితే ఆడుకుంటున్నారు. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా దొరకని వాళ్ళు దాక్కొని అయితే ఉన్నారండి. వాళ్ళని కూడా ఇంకా దొరకపట్టేసి అయితే ఇంకా వాళ్ళకు కూడా కలర్స్ అయితే పూసుకున్నారు. ఇంకా వరుసైన వాళ్ళు ఉంటారు కదండి, వదిన మరదళ్ళు, ఇలా బావ మరదళ్ళు, వీళ్ళైతే ఇంకా దొరకబట్టుకొని కూడా కలర్స్ అయితే పూసుకున్నారనమాట. వీడియో ఇలా కంటిన్యూ అవుతుంది. ఇంకా కొంచెం సాంగ్ అనేది యాడ్ చేస్తాను, వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది.
ఇంకా కలర్స్ అయితే పూసుకోవడం కంప్లీట్ అయిపోయిందని చాలామంది అయితే బయటకు అయితే వచ్చారండి. ఇంకా వాళ్ళని కూడా దొరకపట్టి అయితే ఇలా కలర్స్ అయితే పూస్తున్నారు. తినైతే మా అక్క ఉంది, మా కొడుకు అండి, అక్క వాళ్ళ కొడుకు అనమాట. ఇంకా వీళ్ళైతే ఇంకా వాళ్ళకు వరుస అయిన వాళ్ళకైతే ఇంకా దొరకబట్టి అయితే పూసేసుకుంటున్నారు. ఇంకా వీళ్ళు కూడా అందరు ఇంకా మా ఇంటి దగ్గరలో వాళ్ళండి. ఇంకా జెంట్స్ అయితే ఒక దగ్గర చేరైతే ఇంకా హోలీ ఆట అయితే ఆడుకుంటున్నారండి. ఇదైతే నిమజ్జనం లాగానైతే లేదనమాట. ఇంకా దారవ్ అయితే చూడండి ఎలా ఎంజాయ్ చేస్తుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ సాంగ్స్ అయితే వస్తున్నాయండి. ఓ వెంకటేశ పిల్లగా వెంకటేశ అనే సాంగ్ ఉంటుంది కదండి, ఆ సాంగ్ అయితే వేశారు. ఇంకా ఆ సాంగ్కి అయితే వీళ్ళందరూ చాలా ఊపు వచ్చిందనమాట. ఇంకా వీళ్ళంతా డ్యాన్స్ అయితే ఆడుతున్నారనమాట. ఇంకా చుట్టూ తిరిగేసి అయితే మా ఇంటి దగ్గర దాకా అయితే వచ్చిందండి వినాయకుడు. మా ఇంటి ముందు వరకు అయితే రాదండి, గల్లీ లోపల కాబట్టి. ఇంకా రోడ్డు వరకు వస్తే నేను కూడా మంగళహారతి అయితే తీసుకొచ్చి అయితే ఇస్తున్నాను అనమాట దేవునికి మంగళహారతి. ఇంకా వాటర్ ఆరగించి కొబ్బరికాయ కూడా కొడుతున్నాను అనమాట. ఇక్కడ ముందుగానే తీసుకొచ్చి అయితే ఇక్కడ నిలబడ్డాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మా గల్లీ లోపలికి అయితే వినాయకుడు అయితే వచ్చేస్తున్నాడండి. ఇంకా మా పక్కన అక్క వాళ్ళు ఇద్దరు, నేను అందరం కలిసి అయితే ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాము. మా పక్కన అక్క వాళ్ళ కూతురు అమ్ములు అయితే ఇంకా దొరకలేదండి కలర్స్ పూయడానికి. తనకైతే పూయడానికి అయితే అందరు వస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మా అమ్ములకి అయితే అందరైతే కలర్స్ అయితే పూస్తున్నారు అనమాట, అందరు దొరకబట్టేసి. ఇంకా మేమైతే ఇక్కడ నిల్చొని అయితే కాసేపు అయితే ముచ్చట్లు అయితే ఆడామండి. ఇంకా మా బుడ్డోనైతే చూస్తున్నారు కదా, ధార్మిక అయితే చాలా ఎంజాయ్ చేస్తుంది. ఇంకా చక్కగానైతే ఫోక్ సాంగ్స్ అయితే వేసారండి. ఇంకా ఫోక్ సాంగ్స్కి అయితే చాలా డ్యాన్స్ చేస్తుంది ధార్మిక వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి అయితే.
ఇక్కడైతే నేను మంగళారతి అయితే ఇచ్చాను కదండి. ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో పెట్టేశానండి ప్రసాదం. మంగళారతి ఇంట్లో పెట్టేసి అయితే ఇంకా మా అమ్ములు నేను ఇద్దరం కలిసి అయితే ఇంకా వచ్చేస్తున్నాము. తినైతే మా చిన్నత్తయ్య అండి. చిన్నత్తయ్య ఉండి ఇంకా మా అమ్ములు ఇద్దరు కలిసి అయితే ఇంకా కలర్స్ అయితే పూసుకుంటున్నారు. ఇంకా బొజ్జ వినాయకుడు అయితే వస్తున్నాడు, చూసేయండి. నెక్స్ట్ అయితే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అనమాట. ఇది మా చిన్నత్తయ్య వాళ్ళ ఇల్లు. ఇంకా తనైతే వెయిట్ చేస్తుంది హారతి ఇవ్వడం కోసము కొబ్బరికాయ కొట్టి. ఇంకా వ్యాన్ అయితే డ్రైవ్ చేసేది ఎవరో కాదండి, మా అల్లుడు. ఇంకా కనిపించట్లేదు అని ఇంకా లైట్ వేసి అయితే వీడియో తీస్తున్నాను. ఇతనైతే మా తమ్ముడు అండి. ఇంకా వీళ్ళిద్దరైతే వ్యాన్ డ్రైవ్ చేస్తూ ఇంకా అందులో కూర్చొని అయితే ఎంజాయ్ చేస్తున్నారనమాట. మా ఆడపడుచు వల్ల కొడుకు అనమాట, మా సొంత ఆడపడుచు కొడుకు. ఇంకా తనైతే ఇంక ఇక్కడ సాంగ్స్ అయితే పెట్టారండి. నేను కూడా ఒక రెండు స్టెప్పులు వేద్దామన్నట్టయితే ఇందులో దూరాన్ని చూడ చూస్తున్నారు కదా, మధ్యలో అయితే దూరం ఇంకొక నాలుగు అయితే స్టెప్పులు అయితే వేశానండి. నాకైతే డ్యాన్స్ రాదు, వచ్చిన డ్యాన్స్ అయితే చేస్తున్నాను, చూసి అయితే నవ్వుకోకండి. ఇంకా మా అత్తయ్య వాళ్ళు ఇంకా అందరూ కలిసి అయితే ఇలా డ్యాన్సెస్ అయితే చేశారండి. ఇలా డ్యాన్సులు చేస్తూ అయితే ఇంకా బుజ్జ వినాయకుడిని అయితే మేము సాగనంపుతున్నామండి నిమజ్జనానికి. చాలా ఎంజాయ్ చేసాము. ఈవినింగ్ ఫోర్కు స్టార్ట్ చేస్తే మేము ఇంటికి వెళ్ళేసరికి అయితే లెవెన్ అయిపోయిందండి. లెవెన్ వరకు అయితే చాలా డ్యాన్స్ అయితే అయితే చేసామండి. నేనైతే ఒక రెండు సాంగ్స్కి అయితే చేశాను, మిగతా అన్నింటికైతే ఇంకా వీళ్ళందరూ చాలా ఎంజాయ్ చేశారు. నాకు వచ్చిన డ్యాన్స్ అయితే నేను చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇంకా ఇలానైతే సాగిపోతుందండి మా నిమజ్జనం కార్యక్రమం అయితే. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. పుల్ల పల్లెటూరులో ఈ విధంగా ఎంజాయ్ చేస్తారా అనేది అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. మా వాళ్ళైతే ఇంకా చాలా ఘనంగానైతే ఎంజాయ్ చేశారనమాట. వీడియో అయితే ఇంత అండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. ఇక్కడ గ్రీన్ కలర్ శారీ అయితే కట్టుకుంది చూడండి మా అత్తయ్య అండి. చాలా ఎనర్జీగానైతే డ్యాన్స్ చేస్తుంది. దసరా మూమెంట్లో అయితే ఇంకా ఫుల్గా అయితే డ్యాన్స్ చేస్తుంది. ఇంకా లాస్ట్కి అయితే ఈ క్లిప్ అయితే యాడ్ చేశానండి. బావ అయితే డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. ఇంకా మెరూన్ మెరూన్ కలర్ షర్ట్ అయితే వేసుకున్నది బావ అనమాట. తలకి ఇలా కట్టుకున్నాడు కదండి గణపతిది. ఇంకా మా అల్లుడు బావ అయితే ఇద్దరు కలిసి డ్యాన్స్ చేస్తున్నారని లాస్ట్కి అయితే ఈ క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా వీడియో అయితే చివరి వరకు చూసిన వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి. నా వీడియోస్ చూడాలి అనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే పెడతానన్నమాట. ఇంకా బొజ్జ వినాయకుడు అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా ఇలానే పూజలు చేసుకోవాలని కోరుకుంటున్నాను. బాయ్.